మదిలో తలచిన ధన్యం యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి వాక్య ధ్యాన అంశము దేవుని ఆశ్చర్య విధానము, the wonder working style of God. The wonder working style of God. దేవుడు చాలా ఆశ్చర్యంగా పనిచేస్తూ ఉంటాడు.
ఇది గనక మీకు అర్థమైతే మీ జీవితంలో చింత, దుఃఖము, అయోమయము వెంటనే తొలగిపోతాయి. వాటి స్థానంలో ఆనందము, సంతోషము నిశ్చయంగా మీకు కలుగుతాయి. కాబట్టి జీవిత పరమార్థాన్ని మనం గ్రహించాలి అంటే మనకు అర్థం కావాల్సిన ప్రాథమిక వర్తమానం ఏమిటంటే how God works for us. ఎట్లా దేవుడు మన కొరకు పనిచేస్తాడు అనేది మనకు తెలియాలి. మీకు నేను కొన్ని విశేషాలు ఇక్కడ చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుడు ముందస్తు ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఒకరు ఇల్లు కట్టాలి అని అంటే ఇల్లు ప్రారంభించటానికి, శంకుస్థాపన చేయటానికి ముందు ఆ ఇంటి యొక్క ప్లాన్ గీసుకుంటారు. ఆ ప్లాన్లో పొడవు ఎంత, వెడల్పు ఎంత, ఎత్తు ఎంత, అంతస్తులెన్ని, ఎన్ని గదులు, ఎంతెంత పరిమాణాల్లో గదులుంటాయి, ఇవన్నీ కూడాను ముందస్తుగానే డిజైన్ చేసుకుంటారు. దాన్ని ప్లాన్ ఆఫ్ అప్రూవల్ కనుక అప్రూవల్ కోసం పంపిస్తారు. ప్లాన్ అప్రూవల్ పొందటానికి మున్సిపల్ డిపార్ట్మెంట్ లేదా పంచాయతీ వాళ్ళు పంపించి, ఇదిగో నేను ఈ రకమైన విధమైన ఇల్లు కడుతున్నాను, నాకు ప్లాన్ ఇవ్వమంటాడు. ప్లాన్ అప్రూవ్ అయిన తర్వాత అప్పుడు శంకుస్థాపన ఏర్పాట్లు చేస్తారు. ప్లాన్ అప్రూవ్ కాకపోతే మీకు బ్యాంక్ ఫైనాన్స్ కూడా దొరకదు. అంటే వనరుల సమీకరణ సాధ్యం కాదు. అందుకే మొదట ప్లాన్ చేస్తారు. ఆ ప్లాన్ రిటర్న్ ప్లాన్ అయి ఉంటుంది. డ్రాఫ్ట్స్, సివిల్ డ్రాఫ్ట్స్ మెన్ అని ఉంటారు, వాళ్ళు ఆ ప్లాన్ గీస్తారు. ఎక్కడ స్విమ్మింగ్ పూల్, ఎక్కడ వాటర్ ట్యాంకు, ఎక్కడ నుయ్యి, ఎక్కడ టాయిలెట్స్, ఎటు కాంపౌండ్ వాళ్ళు, ఏ దిక్కుగా ఎంత పొడవు, ఎంత వెడల్పు, ఎంత ఎత్తు, ఇవన్నీ కూడా అందులో పొందుపరుస్తారు. దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తాం మనం. ప్లాన్ ప్రకారం లేకపోతే మున్సిపల్ డిపార్ట్మెంట్ వారు ఆ కట్టడాన్ని అక్రమ కట్టడంగా భావించి తొలగిస్తారు. అర్థమవుతుందా? కాబట్టి కట్టడము దేనిపై ఆధారపడి ఉంటుంది అంటే ప్రణాళికపై ఆధారపడి ఉంటుంది, ప్లాన్పై ఆధారపడి ఉంటుంది. ఒక ఇల్లు ఎలా ఉంటుంది అంటే ఆ ప్లాన్ చూస్తే అర్థమవుతుంది.
మీకు ఇంకొక విషయం చెప్తాను. సిటీకి కూడా ఒక ప్లాన్ ఉంటుంది, డిస్ట్రిక్ట్లో ఒక ప్లానింగ్ ఉంటుంది. చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ అని ఉంటాడు డిస్ట్రిక్ట్కి. అలాగే మున్సిపాలిటీలో సిటీ ప్లానర్స్ అని ఉంటారు. అంటే ఎక్కడ పాఠశాల, ఎక్కడ వాటర్ రిజర్వాయర్ ట్యాంక్స్, ఎక్కడ డ్రైనేజెస్, ఎక్కడ రోడ్స్, ఎక్కడ లైట్స్, ఎక్కడ హాస్పిటల్స్, ఎక్కడ పార్క్స్, ఎక్కడ పబ్లిక్ ప్లేసెస్, పబ్లిక్ టాయిలెట్స్, ఎక్కడ బస్ స్టాండ్ ఉండాలి, ఎక్కడ రైల్వే స్టేషన్ ఉండాలి. This is called city planner. మీరు ఎప్పుడైనా కాకినాడ అనే ఊరు వెళితే దానికి ఇంకొక పేరుంది, కో కెనడా. కాకినాడ అనే ఊరు it it was called as the Co Canada. Co Canada అని ఎందుకన్నారంటే all roads are cross roads. నిలువు అడ్డాల గీతలు ఉంటాయి రోడ్లు. సినిమా హాల్స్ అన్నీ ఒక్క వీధిలోనే ఉంటాయి. చర్చెస్ అన్నీ చర్చి స్క్వేర్లోనే ఉంటాయి. ఆశ్చర్యంగా ఉంటుంది. సిఎస్ఐ చర్చి, బ్యాప్టిస్ట్ చర్చి, అన్ని చర్చిలు, మెథడిస్ట్ చర్చ్ అన్ని పక్క పక్కన పక్క పక్కన పక్క పక్కన పెద్ద పెద్ద కాంపౌండ్లో చర్చ్ స్క్వేర్ అంటారు. It is the best plan in Andhra Pradesh. Port దగ్గర పోర్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, మార్కెట్స్ ఉంటాయి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ ఉంటాయి. సో బ్యూటిఫుల్ డిజైన్డ్ సిటీ అంటారు. ఎందుకు ఇదంతా చెబుతున్నానంటే God has his own plan, we are the part of the plan. ఇది మీకు అర్థమైతే మీ జీవితం ఒక్కసారి వెలుగుమయమవుతుంది. నా జీవితం అక్కడే టర్న్ అయింది. Yes, I am the part of the plan of the Lord. దేవుని ప్రణాళికలోని చిన్న భాగాన్ని నేను, దేవుని ప్రణాళికలోని ఒక భాగాన్ని నేను. I'm designed by my God. My life, my family, my education, everything, what not, అంతా కూడా జగత్తు పునాది వేయబడక మునుపు దేవుడు దానిని ప్రణాళిక చేశాడు. ఇది ప్రతి విశ్వాసి గుర్తిస్తాడు. డేవిడ్ పాసన్ అని ఒక దైవజనుడు అన్లాకింగ్ the Bible అనే గొప్ప ప్రసంగాలు చేశారు. మీరు మన ఛానల్లో ఉదయం పూట ఇస్తున్నాం మనం జీసస్ ఫ్రెండ్స్లో. ఆయన అంటాడు, the righteousness of God అనే ప్రసంగంలో మాట్లాడుతూ, బైబిల్ వ్రాయబడింది ఎవరికి అని ఒక్కసారి ఆలోచించండి. నిబంధనా జనుల కొరకు బైబిల్ ఉంది. Old Testament is for the Jews and the New Testament is for Christians. Very simple. Covenant people కాని వాళ్ళ కోసం ఈ గ్రంథం రాయబడలేదు అన్నాడు. ఒక్క మాట తేల్చాడు. ఒక్కసారి నేను దిగ్భ్రాంతికి చెందాను. మనం ఏమనుకుంటామంటే బైబిల్ అందరూ చదివేస్తాం, అందరూ అన్వయం చేసుకుంటాం. Bible is written for his people. How God wants them to become the witnesses for him. దేవుని కొరకు ఏ విధంగా మనం బ్రతకాలో, సాక్షులుగా ఉండాలో, ఈ చీకటి లోకానికి వెలుగుమయంగా మనం ఎట్లా ఉండగలగాలో చూపించింది బైబిలే. కాబట్టి దేవుని పిల్లల కొరకు దేవుడు బైబిల్ గ్రంథం ఇచ్చాడు. బైబిల్ గ్రంథాన్ని అక్షరంగా గ్రహిస్తే నాశనం. చాలా జాగ్రత్తగా వినాలి నేను చెప్తున్న ప్రసంగం. అక్షరంగా గ్రహిస్తే నాశనం, ఆత్మతో గ్రహించాలి. డిఫరెన్స్ చెప్తా మీకు. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో ఆయన మాట్లాడుతూ మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు, గాని పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున జరిగించువాడే దానిలో ప్రవేశిస్తాడు అని రాసింది. ఈ మాట ఒక మహమ్మదీయ మిత్రుడు నాతో మాట్లాడుతూ అన్నాడు, సాగర్ గారు, యేసు ప్రభు స్పష్టంగా చెప్పాడు, నన్ను ప్రభువా ప్రభువా అంటే పరలోకానికి వెళ్ళరని ఆయనే స్వయంగా చెప్పాడు. అర్థమైందా? చూడండి అక్షరాన్ని ఎలా అర్థం చేసుకున్నారు వారు. ప్రభువా ప్రభువా అంటే నోటితో నన్ను ఘనపరిస్తే, నోటితో నన్ను ప్రార్థిస్తే కాదు, మీ హృదయాలు నాకు దూరంగా ఉండకూడదు, మీ హృదయంలో దేవుని చిత్తానికి ప్రాధాన్యత ఇవ్వండి అనేది క్రైస్తవునికి అర్థమవుతుంది. కానీ క్రైస్తవేతలకు ఎలా అర్థమవుతుంది అది? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకానికి వెళ్ళడు. చూడండి అలాంటి సెన్స్. కాబట్టి unbeliever will take the word as a letter, అక్షరంగా తీసుకుంటాడు, అది చంపేస్తుంది.
ఆత్మ యొక్క అర్థం ఆత్మ చేత విశ్వాసికి బోధించబడుతుంది. Bible is written for the believer. విశ్వాసి కొరకు బైబిల్ రాయబడింది. అది పరిశుద్ధాత్మ దేవుని చేత వివరించబడుతుంది. రక్షించబడిన విశ్వాసి బైబిల్ చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దాని నిజ అర్థాన్ని అతని యొక్క అంతరంగంలో ప్రతిధ్వనింపచేస్తాడు. కాబట్టి బైబిల్ అందరికి అర్థం కాదు. విమర్శకులందరూ అక్షరాన్నే చూచారు, ఆత్మ యొక్క స్వరాన్ని బైబిల్లో తెలుసుకోలేకపోయారు. అందుకనే డీవియేషన్స్ ఇన్ క్రిస్టియన్ ప్రీచర్స్, క్రైస్తవ బోధకులు కూడాను డీవియేషన్స్లోకి వెళ్ళిపోయారు. కారణం ఏంటంటే they followed the letter, not the spirit. ఇది కొంచెం అర్థం చేసుకోవటానికి కష్టమైంది. అది ప్రభు బిడ్డలకు అర్థమవుతుంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు. తర్వాత ఇంకొక వచ్చిన నేను బైబిల్లో ఇంకో మాట చెప్తాను. నేను ఎవరినని మీరు అనుకుంటున్నారు అనే ప్రశ్న ప్రభు శిష్యుల్ని అడిగారు. ప్రజలు ఏమనుకుంటున్నారు అని అడిగితే, ప్రజలు నిన్ను ప్రవక్త అనుకుంటున్నారు, ప్రజలు నిన్ను కొందరైతే బాప్తిస్మం ఇచ్చి యోహాను తిరిగి వచ్చాడని హేరోదు అనుకుంటున్నాడు అంటున్నారు. ఇలా మాట్లాడుతుంటే పేతురు అంటాడు, నీవు దేవుని యొక్క క్రీస్తువు అంటాడు. వెంటనే ప్రభు అన్నారు, నీకు పరలోకంలో నుండి ఇది నా తండ్రి బయలుపరిచాడు తప్ప వేరే రకంగా కాదన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? దేవుని ఆత్మచేత బయలుపరచబడితేనే తప్ప దేవుని వాక్యాన్ని కానీ చిత్తాన్ని కానీ ఒకడు గ్రహించలేడు. కనుక దేవుని చిత్తము, దేవుని ప్రణాళికలో మనమున్నాము. ఎఫెసీ ఒకటి ఆరు, క్రీస్తు నందు మనలను దేవుడు చూచెను. We are in Jesus Christ even before the creation of the universe. జగత్తు పునాది వేయబడక మునిపే మనము క్రీస్తు యేసునందు దేవుడు చూచాడు, ఉన్నాము. కాబట్టి He planned our whole life. ఆయన మన యొక్క జీవితాన్ని ప్రణాళిక చేశాడు. అందుకనే ఏ ఊరిలో పుట్టాలో ఆయనే డిసైడ్ చేశాడు, ఏ తల్లిదండ్రులకు పుట్టాలో ఆయనే డిసైడ్ చేశాడు, ఏ సెక్స్తో జెండర్తో పుట్టాలో ఆయనే డిసైడ్ చేశాడు. అర్థమవుతుందా? ఏ భాష ప్రజల మధ్య పుట్టాలో ఆయనే డిసైడ్ చేశాడు, ఏ దేశంలో పుట్టాలో ఆయనే డిసైడ్ చేశాడు, ఏ కాలంలో పుట్టాలో కూడా ఆయనే డిసైడ్ చేశాడు. అర్థమవుతుందా?
కనుక ఎవరెవరు ఎప్పుడు ఏ సమయంలో ఏ పరిస్థితులలో వీరు ఉండాలి అనేది దేవుడు ముందస్తుగా ప్రణాళికలోనే కలిగి ఉన్నాడు. ఇది అర్థమైతే మీకు ఏ కన్ఫ్యూజన్ ఉండదు. అపాయింటెడ్ టైంలోనే మీరు భూమి మీద ఉండగలరు. మీకు చిన్న ఉదాహరణ చెబుతాను. భారతదేశం నుండి అమెరికా దేశానికి, ఇతర దేశాలకి ఎవరైనా విజిటింగ్ వీసా మీద వెళితే ఆ విజిటింగ్ వీసా మీద ఒక స్టాంప్ వేస్తాడు, సిక్స్ మంత్స్ అని వేస్తాడు. నీవు విమానం ఎక్కి అవతలకి వెళ్ళిన తర్వాత ఆ దేశంలో దిగిన వెంటనే మళ్ళీ అక్కడ కూడా ఒక స్టాంప్ వేస్తారు. ఆ స్టాంప్ వేసిన డేట్ నుంచి కరెక్ట్గా ఆరు మాసాలు అయిన తర్వాత మనం ఆ దేశంలో ఉంటాకి వీలు లేదు. ఎక్కడ దొరికినా పోలీసు వాళ్ళు మనల్ని పట్టుకొని విమానాన్ని తీసుకు ఎయిర్పోర్ట్కి తెచ్చి విమానం ఎక్కిచ్చేస్తారు. చాలామంది డిపోర్ట్ అయి ఉండిపోతారు, తప్పించుకొని ఉండిపోతారు, రెఫ్యూజీస్లో ఉండిపోతారు. అది ఆ దేశం వాళ్ళు అలౌ చేయరు. దానికి రిలేటెడ్గా చాలా అంశాలు ఉంటాయి. కనుక ఒక స్టిప్యులేటెడ్ పీరియడ్లో మాత్రమే మనం ఉండగలుగుతాము. అర్థమైందా మీకు? నేను చెప్పిన ఉదాహరణలన్నీ ఉదాహరణతో చెప్తున్నా మీకు. నేను ఒక పర్టికులర్ పీరియడ్లో మాత్రమే మనం ఉండగలుగుతాము, అంతకుమించి మనం ఉండలేము. God's appointed period. నీ జన్మదినము నీ మరణ దినము ముందస్తుగానే దేవుని యొక్క ప్రణాళికలో నియమించబడి ఉన్నది. నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, నియమించబడిన దినములలో ఒకటైనను కాక మునిపే. అర్థమైందా? తొంభయో సంకీర్తనలో మోషే అంటాడు, దినములు లెక్కించుట మాకు నేర్పుము. Your time was fixed in the plan of God. Nineteen ninety nineteen sixty nine November first my birthday. My death day I don't know. It is in the hands of God. నరులారా వెనుకకు తిరిగి రండి అంటే మనం వెళతాం, లేకపోతే అప్పటి వరకు ఇక్కడే ఉంటాం. మనము దేవుని చేత పంపబడిన వారము, దేవుని నిమిత్తము పంపబడిన వారము, దేవుని కొరకు జీవిస్తున్న వారము, దేవుడు పిలిస్తే వెళ్ళిపోయేవారము. Then where is the confusion? What is the need of greedy? What is the need of cry? ఎందుకు దుఃఖం, ఎందుకు ఏడ్పు, ఎందుకు చింత?
దేవుడు నా ఎత్తు ఫిక్స్ చేశాడు, ఫైవ్ పాయింట్ ఫైవ్. నేను ఎంతో చింతించి ఉపవాస ప్రార్థనలు చేస్తే ఒక మూరడు పెరగను, గుప్పుడు పెరగను, అసాధ్యం అది. God fixed it. దేవుడు నా కలర్ ఫిక్స్ చేశాడు, నా పేరెంట్స్ని ఫిక్స్ చేశాడు. అర్థమవుతుందా? కాబట్టి గాడ్స్ సావరిన్ ఫౌండేషన్లో నేనున్నాను. ఇక రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది అంటాడు, దేవుడు తన్ను ప్రేమించే వారి కొరకు సమస్తము సమకూర్చి జరిగించేస్తున్నాడు. తానే తానే జరిగిస్తున్నాడు, తానే జరిగిస్తున్నాడు. Please understand. ఎలాగో చెప్తాను. ఇస్సాకునకు రిబ్కాని వివాహం చేయాలి, అది దైవ ప్రణాళిక. అది అబ్రహాము తన కుమారుకి వివాహం చేయాలనుకున్నప్పుడు తన స్వజనులు యొద్దకు వెళ్ళి ఒక ఆమెను తీసుకొని రమ్మని చెబుతాడు. చెప్తూ ఎలియాజరుతో అంటాడు, నీకంటే ముందు దేవుని దూత వెళ్ళి కార్యాన్ని సఫలం చేస్తాడన్నాడు. మీరు చూడండి, ఎలియాజరు నహోరుకు వెళ్ళిన తర్వాత అక్కడ బావి దగ్గర అతనికి ఒక థాట్ వచ్చింది. ఆలోచనకర్త కదా దేవుడు, ఒక థాట్ ఇచ్చాడు. ఆ థాట్ ఏంటంటే, ఈ ఊరు కన్యకలలో ఎవరైతే బావి దగ్గరకు వచ్చి నేను నీళ్ళు అడిగినప్పుడు నీకును నీ యొక్క ఒంటెలకును చేది పోస్తానంటుందో ఆవిడే అని ఒక థాట్ ఇచ్చాడు. ఎప్పుడైతే ఎలియాజర్కి ఆ థాట్ వచ్చిందో అదే టైంలో అక్కడికి రిబ్కా వచ్చింది. టైమింగ్, రిబ్కా ఒక్క రెండు నిమిషాల ముందు వస్తే లైఫ్లో వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కలిసేవాళ్ళు కాదు. ఈయన వెళ్ళిపోయినాక వచ్చుంటే మళ్ళీ కలిసేవాళ్ళు కాదు. ఆ బావి దగ్గరికి అతను వచ్చిన టైము, ఎలియాజరు వచ్చిన టైము, నీళ్ల కొరకు రిబ్కా వచ్చే టైము సింక్రనైజ్ చేశాడు దేవుడు. అందుకే అపోస్తుల గారు మొదటి అధ్యాయంలో అంటాడు, కాలములు సమయములు తండ్రి తన స్వాధీనాన్ని ఉంచుకున్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు అన్నాడు. Place, person and time, this is history. చరిత్ర అంటే వ్యక్తి, సమయము, స్థలము మరియు సందర్భం, సందర్భము ఇన్సిడెంట్. కాబట్టి ఈ నాలుగింటిని కూడా దేవుడు కోఆర్డినేట్ చేస్తాడు. అర్థమైందా? మరియమ్మ బెత్లెహేములో ప్రసవించాలి యేసును. నజరేతులో ఉన్నారు, గలిలయలో నజరేతు, యూదయలో బెత్లెహేము. నజరేతోడు బెత్లెహేము ఎందుకు వెళ్తాడు? లూకా రెండు ఒకటిలో కైసరు ఔగుస్తు చక్రవర్తి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మొదటి ప్రజాసంఖ్య. రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదువేంటండి? గలిలయలో ఉన్నటువంటి యోసేపు నజరేతు నుండి యూదయలో ఉన్న బెత్లెహేముకు తనకు ప్రదానం చేయబడిన గర్భవతి అయి ఉన్న మరియను తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఆమె ప్రసవ దినములు నిండెను. అదే గనక కైసరు ఔగుస్తు గర్భం వచ్చిన వెంటనే ప్రజాసంఖ్య రాయిస్తే వన్ మంత్ జర్నీ అటు వన్ మంత్ ఇటు అయిపోయేది. చాలా సింపుల్ అండి. వన్ ట్వంటీ కేఎం గర్భిణీ స్త్రీ కనుక నేను అంటున్నాను ఎక్కువ ప్రయాణం చేయించను, ఎయిత్ మంత్ దాటిపోతుంది కనుక. నిండు గర్భిణి గాడిద మీద ప్రయాణం అంటే చాలా కష్టం కాబట్టి నేను చాలా తక్కువ లెక్కెట్టాను. రోజుకు ఒక నాలుగు కిలోమీటర్లు లెక్కెట్టాను. చాలా ఇబ్బంది పడుతుంది కదా. యావరేజ్ టెన్ కేఎం వెళ్తారు, కానీ మనం నాలుగు కిలోమీటర్లు లెక్కెట్టాం. నేను చెబుతున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు అక్కడ జననం అవ్వాలి అని అంటే కైసరు ఔగుస్తు మనసులో ఆజ్ఞ ఆలోచన పుట్టించాడు. వెంటనే ఆజ్ఞ వచ్చేసింది. మీకు అర్థమవుతుందా? కనుక కాలం, సమయం, స్థలం, సందర్భం ఈ నాలుగింటిని సింక్రనైజ్ చేస్తాడు. అదే దేవుని చిత్తం, అదే దేవుని విధానం, అదే ఆశ్చర్యం, అదే ఆశ్చర్యం. నా ఫ్రెండ్స్ ఏలూరులో మాతో ఉండేవాళ్ళు. వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి ఒక వేరే ప్లేస్కి వెళ్ళారు. చాలా బాధపడ్డాం మేము, అరే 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 బ్రదర్స్ వెళ్ళిపోతున్నారు. అక్కడ వారికి ఆ వెళ్ళిన ప్రాంతంలో అక్కడ వారికి వివాహమైంది. అసలు ఊహించడానికి వీల్లేదు. కనుక దేవుని ఆశ్చర్య కార్యాలు మనం ఆలోచించాలి. దేవుడు మోషేను పిలిచాడు సీనాయి పర్వతం దగ్గర. అంతకంటే మునుపు అహరోనుని పిలిచాడు. అహరోను బయలుదేరి అప్పటికే మోషే దగ్గరికి వచ్చేస్తున్నాడు. మనం అనుకుంటాం మోషేను ముందు పిలిచాడు అనుకోండి, కాదు, అహరోన్నే పిలుచుకొచ్చాడు. అందుకని ఆయన ముందే బయలుదేరి వచ్చేస్తున్నాడు. మోషేని పిలిచినప్పుడు దేవుడు ఎనభైవ ఏట పిలిచాడు. అతనిని పరలోకానికి పిలిచేటప్పుడు నూట ఇరవై సంవత్సరాలు. ఆ నలభై ఏళ్ళు అతని లైఫ్ ఎవరు డిజైన్ చేశారు? తొంభై సంకీర్తనలో మోషే స్వయంగా రాసుకున్నాడు. మోషేకి దేవుడు తన మార్గములను కనపరిచెను.
దేవుడు నడిపించాడు అతను. కాబట్టి he will organize people, he will organize the place, and he will organize the time, and he will organize the incident. కనుక ప్రతి ఒక్క వ్యక్తితో నీవు కలుసుకొనుట, మాట్లాడుట, పరిచయమగుట అసందర్భం కాదు, ఉద్దేశపూర్వకంగా దేవుడిచ్చిన అవకాశం. చాలాసార్లు మనం బస్సులో ప్రయాణం చేస్తుంటాం, చాలా సందర్భాల్లో ప్రయాణం చేస్తాం. మీ ప్రక్క సీట్లో ఎవరో తెలియని ప్రయాణికుడు ఒక ఆరు గంటలో, ఐదు గంటలో, రెండు గంటలో, గంట కూర్చుంటాడు. That is the only time you meet him. అదొక్కటే జీవితకాలం నువ్వు అతను కలుసుకునేది. అర్థమైందా? కందాకే రాణి కింద మంత్రిగా పనిచేస్తున్నటువంటి వాడు ఆ నపుంసకుడు రథం మీద వెళ్ళిపోతున్నాడు. ఫిలిప్పు పరిగెత్తుకొని వెళ్ళి పట్టుకున్నాడు. పరిగెత్తుకొని వెళ్ళకపోతే దొరికేవాడు కాదు, వెళ్ళిపోయేవాడు. బైబిల్లో అతను లెక్కించబడేవాడు కాదు. పరిగెత్తుకొని వెళ్ళి అతనికి సువార్త ప్రకటించి బాప్తిస్మం ఇచ్చి వచ్చాడు ఫిలిప్. కాబట్టి ఇది మానవ ప్రణాళిక ప్రకారం జరిగేది కాదు. సంఘం అనేది కాల్డ్ అవుట్ వర్ చర్చ్. ఎక్లేషియా, సంఘం అంటే ఎక్లేషియా. ఎక్లేషియా అంటే దేవుని చేత బయటకు పిలువబడ్డవారు. వారంతట వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళు కాదు వీళ్ళు. They were called by their own saviour creator God. ఇది మీకు అర్థమైనట్లయితే సౌలును ఎవరు పిలిచారు? పౌలు ఎవరు మార్చారు? దేవుడే. పేతురును ఎవరు పిలిచారు? అపోస్తలుడు ఎవరు మార్చారు? ప్రభువే. అబ్రహామును ఎవరు పిలిచారు? దేవుడే. సమూయేలును ఎవరు పిలిచారు? దేవుడే. కనుక దేవుడు జరిగిస్తున్నాడు ఈ కార్యాలను తెలుసుకుంటే మీరు ఎన్నటికీ భయపడరు. కాబట్టి దేవుని పని విధానము నీవు గనక గ్రహిస్తే నీవు చింత నుండి విడుదల పొందుతావు, దుఃఖం నుండి విడుదల పొందుతావు. నీ తల్లి తండ్రి చనిపోయారు అని అంటే it is the plan of God for them. నీ బిడ్డలు పుట్టారంటే it is the plan of God for your children. కనుక నీ తల్లిదండ్రులు పాసాన వెళ్ళిపోవటం, నీ బిడ్డలు పుట్టి పెద్దవాళ్ళే నిన్ను చూసుకోవటం, ఈ సైకిల్ అంతా కూడా దేవుడు ఏర్పాటు చేసింది. కాబట్టి ఏ కాలాల్లో అది చక్కగా ఉండునట్లుగా ఆయన నియమించాడంట.
నీ జీవితం చాలా బ్యూటిఫుల్గా ఉండేటట్లుగా నియమించాడు. అందులో ఆయన కొన్ని పరీక్షా కాలాలు, కొన్ని శ్రమా కాలాలను జొప్పించి నీ జీవితం మాధుర్యంగా ఉండటానికి ఆయన ప్రణాళిక చేశాడు. దీన్ని అర్థం చేసుకుంటే మీ జీవితాలు సంతోషంగా ఉంటాయి. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని.